ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. శ్రీ సద్గురుమూర్తులు ఎటువంటి వారు అంటే పరమదయామూర్తులు, అపారవారమైనటువంటి కరుణా సముద్రుడు. వారు సర్వతంత్ర స్వతంత్రులు. మాయను స్వాధీనం చేసుకొని వారు శరీరాన్ని ధరించి ఇతరులను ఉద్ధరిస్తూ ఉంటారు. కాబట్టి అసలు ఇక్కడ ఆత్మానుభవము చేత గురుదేవుడు తన యొక్క శిష్యుల యొక్క సందేహాలను పూర్తిగా నివృత్తి చేస్తాడు. అలా చేయడం వల్ల గురుదేవుడు చేసేటువంటి బోధ ఆత్మానుభవానికి శాస్త్ర ప్రమాణానికి కూడా సరిపోయేటువంటిది అయి ఉన్నది. ఏ విధంగా అంటే ఇక్కడ వాడు అనుసరించేటువంటి విధానము, ఆ అనుసరించే విధానములో తనకు వచ్చేటువంటి ఫలితం, ఆ ఫలితము శాస్త్రమునందు గురుదేవుడు చెప్పిన దాని యందు కూడా తన యొక్క అనుభవ సిద్ధమైనప్పుడు అది సరి అయినది. అంటే మూడు రకాలైనటువంటి నిశ్చయంతో కూడుకుని ఉన్నది. కాబట్టి ఆ విధంగా సరిపోయేటువంటి యుక్తులతో కూడుకొని ఉండాలి శ్రీ సద్గురుదేవుడు బోధించేటువంటి అఖండమైనటువంటి జ్ఞానం. అది ఈ విధంగా నిశ్చయ రూపమై ఉండాలి. కాబట్టి శిష్యునకు కలిగేటువంటి అపరోక్ష జ్ఞానం, అంతకుముందు పరోక్ష జ్ఞానం ఎందుకు? భగవత్తత్వము అనేటువంటిది తనకంటే భిన్నముగా ఉన్నది. ఇప్పుడు వానికి అఖండమైన జ్ఞానము కలిగిన తరువాత ఆ పరమ తత్వము కంటే తను ఎప్పటికీ కూడా భిన్నము కాదు. సర్వేక సమస్తము కూడా ఏకమయంగానే ఉన్నది, ఒక్కటియే అయి నిండి ఉన్నది. అంటే ద్వితీయం నాస్తి, రెండవది లేదు అని చెబుతూ, కాబట్టి అటువంటి అపరోక్ష జ్ఞానము ఆ విధంగానే ఉండాలి శ్రీ సద్గురుమూర్తి బోధించేటువంటి విషయం. అంతేకాదు, అప్పుడే సర్వ సంశయాలు కూడా అనుసరించేటువంటి శిష్యునికి సర్వము నివృత్తములైపోయి అఖండ జ్ఞానము నిశ్చయంగా దృఢంగా కలుగుతూ ఉంటుంది. ఆ జ్ఞానం ద్వారానే వాడు ఎటువంటి ఆటంకాలనైనా ఎదుర్కొని పరమాత్మతత్వం వైపు కొనసాగిపోతూ ఉంటాడు. కాబట్టి శ్రీ గురుదేవుని యొక్క నామజప మహిమను గురించి తెలియజేయాలి అన్నప్పుడు ఈ విధంగా ఇంత అఖండమైన జ్ఞానాన్ని కలగజేసేటువంటి శ్రీ సద్గురుమూర్తి యొక్క మరి నామాన్ని గురించి శ్రీ సద్గురుమూర్తి అఖండ తేజోమూర్తి, ఆయన యొక్క నామము, ఆ నామాన్ని జపిస్తే కలిగేటువంటి మహిమ, దానిని గురించి మనం తెలుసుకోవాలి అన్నప్పుడు గురు అనేటువంటిది గురు అనేటువంటి నామాన్ని జపించినంత మాత్రం చేతనే కొండలలాగా అనేక శరీరాలలో మనం ప్రోధి చేసుకున్నటువంటి జన్మ జన్మాంతరాలలో మనం మూటగట్టుకున్నటువంటి కర్మవాసనలు మొత్తం పాపరాశి అంతా కూడా కొండలలాగా ఉన్న పాపరాశులన్నీ కూడా అంటే అనేక జన్మల నుండి కూడా ఉండేటువంటి బంధంతో అనుబంధంతో కూడినటువంటి కర్మలన్నీ కూడా నశించిపోతాయి. ఎలాగా అంటే పెద్ద దూది రాశి ఉన్నది, కొండంత దూది రాశి, దానికి ఒక అగ్గి పుల్ల వేసాం వెలిగించి ఏమవుతుంది? మొత్తం భస్మీపటలం అవుతుంది. అలాగనే ఈ వీని యొక్క పాపరాశులు మొత్తం కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క నామజపము చేతనే అవన్నీ కూడా కొండంత పాపరాశులు కూడా అగ్నిచేత దూది యొక్క రాశులులాగానే భస్మీపటలమై దగ్ధములైపోతూ ఉన్నవి. అంటే పాపమేఘాలు, ఇక్కడ మేఘాలు అనేటువంటివి సూర్యుడిని కప్పివేస్తాయి, మనకి ఎండని వేడిని కూడా రానివ్వవు, వెలుతురుని వేడిని రానివ్వవు. అలాగే ఇక్కడ పాపమేఘాలు వాణ్ణి శిష్యుణ్ణి జీవిని ఆవరించినప్పుడు ఏమవుతుంది? లోపల ఉన్నటువంటి జ్ఞానం పైన కప్పివేయబడుతుంది. ఆ యొక్క సూర్యుణ్ణి కప్పివేసిన మేఘాల్లాగానే ఈ యొక్క అజ్ఞాన పాపవారాశి జీవుని యొక్క జ్ఞానాన్ని కప్పివేస్తుంది. అది కప్పివేసినప్పుడు ఇక్కడ మరి వర్తించేది, నృత్యం చేసేది అజ్ఞానమే. ఈ వచ్చిపోయేటువంటి స్థితులకు లోబడినటువంటి మాయా నిర్మితమైనటువంటి అబద్ధజనితమైనటువంటి వికృతానికి లోబడిన విషయాలే. కాబట్టి ఈ పాపమేఘాలన్నీ కూడా గురుదేవుని యొక్క నామజపము చేత ఏమవుతాయి? ఝంఝామారుతము చేత చిన్న భిన్నాలే అయిపోతాయి. అంటే దృఢపడి ఘనీభవించి ఉన్నటువంటి మేఘాలు కూడా పెద్ద గాలి వస్తే ఏమవుతుంది అంటే తేలిపోతాయి, అటు ఇటు చల్లా చెదురైపోయి అవి వర్షించకుండానే గాలిలో మళ్ళీ కూడా ఆ తేమంతా కలిసిపోయి ఆ మేఘాలు విచ్ఛిన్నమైపోయి వెళ్ళిపోతాయి. అలాగనే ఇక్కడ అటువంటి మరి జంఝామారుతం అంటే ప్రచండమైనటువంటి గాలి వంటిది ఏంటి అన్నప్పుడు శ్రీ గురునామ జపం. అంటే శ్రీ గురుదేవుడు మరి ఈ యొక్క సంసారాన్ని నుండి ఉద్ధరించేటువంటి గురుదేవుని యొక్క స్వరూపం ఏంటి అంటే పరబ్రహ్మ స్వరూపమే. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని పొందాలి అంటే మన ఎదుట ప్రత్యక్షమై ఉన్న గురు రూపంలో ఉన్నటువంటి దేహధారి అయి ఉన్నటువంటి ఆ సద్గురుమూర్తిని మనం ధ్యానించాలి, సేవించాలి. ఆయనపై ఉన్నటువంటి భక్తి చేత, ఆ గురువు యొక్క నామ జపము చేత ఎల్లవేళలా శ్రీ సద్గురుమూర్తిని సాకారముగా అయినా తన హృదయం నందు ప్రతిష్ఠించుకొని అయినా సమీపంలోనైనా సరే ఎప్పుడైతే గురుదేవుని ప్రార్థిస్తూ ఉన్నాడో దాని ద్వారా వాని యొక్క అజ్ఞానం అనేటువంటిది, అజ్ఞాన మేఘాలు ఏ విధంగా గాలికి చల్లా చెదురైపోతాయో ఈ అజ్ఞానం అంతా కూడా గురునామ జపం ద్వారా పటాపంచలై చిన్నాభిన్నములై నశించిపోతాయి. ఈ విషయమునందేమైనా సందేహం ఉన్నదా అంటే అసలు ఎవ్వరికీ ఎటువంటి సందేహము వలదు. అంటే దీనికి మనం గుర్తు అంటే త్రోటకాచార్యులు శ్రీ శంకరాచార్యులు. ఏ విధంగా అంటే త్రోటకాచార్యులు అనేటువంటి ఆయన ఎవరు? శ్రీ సద్గురుమూర్తి అంటే శంకర భగవత్పాదులు. అంటే ఆది గురువైనటువంటి అద్వైత స్థాపకులు అయినటువంటి శ్రీ ఆచార్యులు శ్రీ శంకరులు. ఆయన యొక్క శిష్యులపై ఆయన కురిపించినటువంటి కరుణాపాతం వల్ల ఉన్న ఫలంగా అజ్ఞానము నశించి జ్ఞానసిద్ధులైనట్లుగానే ఈ విధంగానే అంటే అట్లా అజ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది. ఇక్కడ సద్గురువులు అన్నప్పుడు మనం సద్గురువులనే ఆశ్రయించాలి. గురువు అని చెప్పుకోబడినటువంటి ప్రతి ఒక్కడిని ఆశ్రయించకూడదు. గురువు అనేటువంటిది గౌరవనీయమైనటువంటి పదము నుండి వెలువడినటువంటి శబ్దం. అటువంటి గౌరవ రూపం ఎవరికి చూపించాలి అంటే ఎవరికి వందనము, గౌరవము, నమస్కారము ఇటువంటివన్నీ కూడా చేయాలి అంటే సద్గురువును. సత్తు అంటే శాశ్వత వస్తువునందు స్థిరపడినటువంటి మహనీయునికి మాత్రమే, ఆయన మాత్రమే దీనికి అన్నింటికీ కూడా అర్హుడు. ఆయనను చేరడానికి మన యొక్క చేరినప్పుడు మన యొక్క అజ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది. అటువంటి అఖండమైన సద్గురువు యొక్క చరణాలను ఆశ్రయించాలి అంటే ముందరగానే మన యొక్క అజ్ఞానతము పటలము అనేది నశించే ఉంటుంది. దాని చేత ఇంకా సద్గురుదేవుని యొక్క దర్శనము స్పర్శనము చేత మన యొక్క అజ్ఞాన ఆవరణలన్నీ కూడా తునాతునకలై చిన్నాభిన్నాలై పటాపంచలై నశించిపోతాయి. ఇందులో ఏమాత్రము కూడా సందేహం లేదు. ఎందుకు అంటే బ్రహ్మంగారినే ఆశ్రయించినటువంటి సిద్ధయ్య గారు, మరి ఇలా మహనీయులను ఆశ్రయించినటువంటి శేషాచల స్వామిని ఆశ్రయించినటువంటి శిష్యోత్తములు, ఇలాగా అక్కడక్కడ ఉన్నటువంటి ఇక్కడ దత్తాత్రేయ అవతారము అని చెప్పుకోబడినటువంటి నరసింహస్వాములు, శ్రీపాద వల్లభులు, వీరు కూడా అనేక మందిని జ్ఞాన మార్గములో మరి పయనింపజేసి వారిని ముక్తత్వాన్ని పొందింపజేసినటువంటి మహనీయులు అని చెబుతూ ఇంకా శ్రీరామకృష్ణ పరమహంస, శ్రీ రమణ మహర్షి ఇంకా కూడా గురువులు అయినటువంటి వారు ఎలా ఉంటారు అంటే వారు చాలా గుప్తంగా ఉంటారు. పటాటోపంతో మేము గురువులము అని వేషము, వాచారంభణము, మరి ఆచార వేషాలు ఇవన్నీ కూడా సాంప్రదాయానుసారం చూపించి పాటించేటువంటి వారు చాలా వారికి అసలు తత్వం తెలుసు అని మాత్రం మనం అనుకోకూడదు. తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ అసలు తత్వం తెలిసినటువంటి వారు వాళ్ళు ఎల్లప్పుడూ కూడా గుప్తంగా గుహ్యంగానే ఉంటారు. అటువంటి గుహ్యమైన గుప్తమైనటువంటి విషయాన్ని అంటే అది గుప్తమా అంటే బాహ్యమైనదే, కానీ అది ఒక బహిరంగ రహస్యం. ఏ విధంగా అందరికీ తెలిసినదే బ్రహ్మ విద్య అనేటువంటి పదం. కానీ బ్రహ్మ విద్యను ఏ విధంగా అనుసరించాలి, బ్రహ్మ విద్యను ఏ విధంగా అభ్యాసం చేయాలి, బ్రహ్మ విద్యనందు ఏ విధంగా మునుకలేడాలి, బ్రహ్మ విద్యను ఆసరా చేసుకొని బ్రహ్మత్వాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు. పదం మాత్రమే అందరికీ తెలుసు. అలాగనే ఏ విధంగా అంటే బ్రహ్మ విద్యను గురించి మనం అనేక రకాలుగా చెబుతూ ఉంటాం. కానీ బ్రహ్మము అంటే బ్రహ్మమును తెలియజేసేటువంటి విద్య కాబట్టి బ్రహ్మ విద్య అన్నాం. విద్య అంటేనే జ్ఞానస్వరూపము. బ్రహ్మము అంటే ఈ యొక్క సృష్టికారకుడైనటువంటి చతురాననుడు బ్రహ్మదేవుడు అని మాత్రం కాదు. బ్రహ్మము అంటే సర్వవ్యాపకమైన ఏకవారాశి అయినటువంటి సర్వ జీవరాశిలో కూడా చిచ్చక్తి ప్రమాణంలో సత్తా సామాన్య స్థితిలో సర్వేక సమస్తము సమస్థితిలో ఉన్నటువంటి ఏ పరబ్రహ్మ వస్తువై రెండవది లేనిది అయి ఉన్నదో అది పరబ్రహ్మము. ఆ బ్రహ్మమును తెలియజేసేటువంటి విద్యే పరబ్రహ్మ విద్య లేదా పరావిద్య లేదా బ్రహ్మ విద్య లేదా అచల విద్య. ఈ విషయాలు అనేక రకాలైనటువంటి నామధేయాలతో మనం పిలుచుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఆ బ్రహ్మ విద్యను బోధించేటువంటి శ్రీ సద్గురుమూర్తి పరబ్రహ్మ విద్య సమానులే. ఆ విద్యను ఆయన అనుసరించి ఆ తత్వాన్ని అనుభవ సిద్ధినిగాంచి దాని యందు పరబ్రహ్మ స్వరూపమే అయ్యి మళ్ళీ కూడా దేహాన్ని ధరించుకొని ప్రజ్ఞా విశేషము చేత పామరులను ఉద్ధరించే నిమిత్తం ఆయన మళ్ళీ మళ్ళీ కూడా శరీరాలను తీసుకొని వచ్చేటువంటి కరుణాస్వరూపులు శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపులు. అందుకే ఆయన యొక్క నామాన్ని గనక ఎవరైతే జపించారో, వారి యొక్క నామాన్ని వారి యొక్క ఆకారాన్ని ధ్యానిస్తూ ఉన్నారో అటువంటి వారికి అనేక జన్మలలో మరి ప్రోగు చేసుకొని వచ్చినటువంటి కొండల వంటి పాపరాశులు కూడా నశించిపోతాయి. ఎందుకు? వాడు జ్ఞాన మార్గంలో అడుగు పెట్టాడు కాబట్టి. ఈ విధంగా మరి దీని యందు ఏమైనా సందేహం ఉన్నదా అంటే సందేహం లేదు. మనకంటే ముందు వారు ఏ మార్గంలో పయనించి ఏ మార్గంని అన్వేషించి ఆ అన్వేషణ అనేటువంటి ఫలితం ఏమిటి అంటే పరమాత్మ తత్వాన్ని పొందటము, అదే ఫలితం. ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందింపజేసేటువంటి సద్గురువులు ఈ విధంగా పామరుల కోసం అంటే మనలాంటి వారి కోసం చేసేటువంటి విషయానికి అటువంటి కరుణా సముద్రుల యొక్క వారి యొక్క నామాన్ని మనం జపించడం చేత మన యొక్క అనేక జన్మల నుండి కూడా వచ్చినటువంటి పాపవారాసులు నశింపజేసుకుంటూ ఉంటాం. ఈ విషయమునందు ఏమాత్రం సందేహం లేదు కదా. కాబట్టి శ్రీ గురునామం యొక్క జపం ద్వారా అనాది సంసార బంధ కుఠారము, ఇక్కడ బంధ కుఠారము అంటే మనల్ని బంధించి ఉంచినటువంటిది. ఆ బంధించినటువంటిది అంటే వృక్షాన్ని గనక గొడ్డలతో నరికినట్లుగానే బంధాన్ని ఛేదింపజేసేటువంటి గొడ్డలి ఏంటది? శ్రీ గురునామము యొక్క, శ్రీ గురుదేవుని యొక్క నామాన్ని పదే పదే కూడా గుర్తు తెచ్చుకోవడం, ధ్యానించడం, జపించడం అనేటువంటిది అనాది సంసార. ఇప్పుడు మనం సంసారంలో ఉన్నామా అంటే ఉన్నాం. ఎలా ఉన్నాం అంటే నాకు భార్యా బిడ్డలు లేరు, నేను సంసారంలో ఎలా ఉన్నాను అని అనుకుంటే ఇక్కడ సంసారము అనేటువంటిది భార్యతో, బిడ్డలతో, కుటుంబంతో కూడుకొని పరిసరాలలో ఇళ్ళు వాకిలి కలిగి ఉండడం సంసారం కాదు. ఇది రెండవ విషయం. కానీ అసలు సంసారము అంటే జీవి ఆ జ్ఞానావరణకు లోబడి పరిచ్ఛిన్నమైన రూపాన్ని ధరించడమే సంసారం. అంటే ఆ శరీరాన్ని ధరించి మరి జర అనేటువంటి ముసలితనము అనే వ్యాధికి లోనై శరీరం పతనమై మళ్ళీ శరీరము అంటే ఏ ఉపాధి అయినా ధరించవచ్చు వాని యొక్క వాసన మహిమ ద్వారా వాడు పెంచుకున్నటువంటి కోరికల ఫలంగా వాడు మళ్ళీ ఏ ఉపాధి అయినా ధరించవచ్చు. ఈ విధంగా అనాది అంటే ఆది లేదు. మన యొక్క శరీర పరంపరకు ఆది ఉన్నదా? ఇదిగో నేను ఇక్కడ ప్రారంభమయ్యాను, ఇక్కడ ప్రారంభమై ఇలా పయనిస్తూ అనేక రకాల దేహాలను నేను కొని తెచ్చుకుంటున్నాను అనే జ్ఞాపకం ఉన్నదా? ఎవరికీ లేదు. కానీ మరి అట్లాంటి దేహాలు నేను తెచ్చుకోలేదు, ఇదే నాది మొదటి జన్మ అని అంటే అసలు జన్మకు మూలం ఏంటి? విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏం చెప్తాం? అంటే చెట్టు ముందు అన్నాం. ఎందుకు? విత్తు రావడానికి కారణం. అసలు ఆ చెట్టు ఎలా పుట్టింది? దానికి విత్తు ఉండాలి కదా, ఆ విత్తు ఎక్కడి నుండి వచ్చింది అనేటువంటిది దీనికి ఒక అంతం లేనిది. ఆ అంతం పోవాలి అంటే మొత్తానికి చెట్టుకి విత్తుకి మూలమైనటువంటి భూమి మూలం. ఈ భూమికి మూలం ఏంటి అంటే ఆకాశం. ఆకాశానికి మూలం పరబ్రహ్మమే. అంటే ఇప్పుడు ఏమైంది? సర్వము పరబ్రహ్మ స్వరూపమే. మనం అంత దూరాభారంగా వివేచన చేయం, ఎల్లప్పుడూ కూడా మన శరీరాల చుట్టుప్రక్కలే మనం వెతుక్కుంటూ ఉంటాం. కాబట్టి జ్ఞాన మార్గంలో పయనించేటువంటి వాడు మూలంకెళ్తాడు. ఆ మూలంకెళ్ళినప్పుడు అక్కడ నుండి కూడా ఆ జ్ఞాన గ్రంథులు విచ్ఛిన్నమైపోతే తప్ప మళ్ళీ కూడా పోయినట్టుగా పోతే మళ్ళీ అది వచ్చినట్టుగా వచ్చేస్తుంది. అది వచ్చి చేరింది కూడా ఆవరణ మనకు తెలియబడకుండా ఉంటుంది. మనమంతా జ్ఞానం కలిగినట్లే ఉంటాం, కానీ ఆ జ్ఞాన వాసనలతో కూడుకునే ఉంటుంది. అంటే గ్రంథులతో సహా విచ్ఛిన్నమైపోయినప్పుడు మాత్రమే మళ్ళీ అటువంటి విషయం పట్ల మనకి ఎటువంటి విశ్వాసము ఉండదు. మనం లోకమునందే ఉంటాం, మనం దేహమునందే ఉంటాం, మనం ఈ దృశ్యమాన వస్తుతతినందే ఉంటాం. కానీ ఇది సత్యము అని ఎప్పటికీ కూడా మానసికంగా నమ్మము. ఆ నమ్మనటువంటి స్థితియే జ్ఞానస్థితి. అందుకే అనాది సంసార బంధ కుఠారం. ఈ సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు అనేటువంటి బంధానికి లోబడి ఉన్నాం కదా, ఆ బంధాన్ని విచ్ఛేదం చేసేటువంటిదే గురునామము అనేటువంటి గొడ్డలి వంటిది. అలా ఛేదించి వేసేస్తుంది అని చెబుతూ, అంతేకాదు అజ్ఞానతమో భాస్కరము, అజ్ఞానము అనేటువంటి చీకటికి భాస్కరుడు ఎవరు? ఇప్పుడు సూర్యుడిని చూడాలి అని చీకటి ఎప్పుడైనా ముచ్చట పడుతుందా? సాధ్యం కాదు. మరి నేను చీకటిని చూడాలి అని సూర్యుడు ఎక్కడైనా వెతుకుతాడా? వెతకడు. ఎందుకు అంటే సూర్యుడు ఉన్నాడా చీకటి ఉండదు. అలాగే జ్ఞానం ఉన్నదా? అజ్ఞానం ఉండదు. జ్ఞానం లేని కారణం చేతనే ఆ జ్ఞానం ఆవరించింది. సూర్యుడు లేని కారణం చేతనే చీకటి వ్యాపించింది. కాబట్టి ఒకదానిని ఒకటి ఎప్పుడూ చూసుకోలేవు. తలంచుకోవచ్చేమో కానీ చూసుకోలేవు అనుభవ ప్రకారం. ఆ విధంగానే జ్ఞానామృత నిష్యంధి అంటే ఇక్కడ జ్ఞానము అనేటువంటి అమృతాన్ని ఆ నిష్యంది ప్రవాహము, ఆ అమృతమైనటువంటి ప్రవాహం ఏదైతే ఉంటుందో అదే కేవలం అంటే కేవలము సుఖస్వరూపమైనటువంటి గమకము. అంటే అటువైపు వెళ్ళేటువంటి గమకము ఏదైతే ఉంటుందో అది సుఖస్వరూపము. ఎటువంటి సుఖస్వరూపము? నిత్య నిరతిశయానంద సుఖస్వరూపము. అదనముగా ఏమీ లేదు. సహజంగా, స్వాభావికంగా, సర్వవ్యాపకంగా, సర్వేక సమస్తము ఏకవారాశి అయి ఉన్నటువంటి ఏ నిత్యానందప్రదమైనటువంటి సుఖస్వరూపము ఉన్నదో అది ఏ జ్ఞానామృతము అయినటువంటి ప్రవాహము ద్వారా పొందబడేటువంటి సచ్చిదానంద సుఖము అని చెబుతూ, అంతేకాదు ఈ యొక్క శ్రీ గురుదేవుని యొక్క నామ జపము యొక్క మహిమను గురించి తెలుసుకున్న తర్వాత శ్రీ గురో సదృశం దైవం శ్రీ గురో సదృశ పిత గురుధ్యాన సమం కర్మ నాస్తి నాస్తి మహీతలే అంటే దైవమే సకలానికి కూడా ఆదిభూతుడై ఉన్నాడు. ఏ సకలము అంటే చూడబడేది, వినబడేది, తినబడేది, కనబడేది, ఉండబడేది, కూర్చునబడేది, నడవబడేది, తిరగబడేది, సర్వేక సమస్తము అంతా కూడా దైవమే సకలానికి కూడా ఆదిభూతుడై. అంటే ఇక్కడ ఆదిభూతుడు, ఆది అంటే మూలం, సకలము అంటే సర్వ ప్రపంచము లేదా విశ్వవ్యాప్తము లేదా లోకాలు అన్నీ. ఏ విధంగా మనం చతుర్దశ భువనాలు చెప్పుకున్నా, అనేక బ్రహ్మాండాలు చెప్పుకున్నా, మరి అనేక రకాలైనటువంటి విశ్వాలను గురించి చెప్పుకున్నా, ఇవన్నీ దేనికి లోబడి ఉన్నాయి అంటే ప్రపంచానికే కదా. ప్రపంచము అంటే ఐదింటి యొక్క కలయికే కదా ప్రపంచము అంటే. అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జల, పృథ్వులు, వీటితోటి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి వాసనలకు లోబడి ఈ ఐదు భూతాలు కూడా పుట్టుకొచ్చినవి. ఈ యొక్క ఐదు భూతాలు కూడా వీటి యొక్క కలయికతోటే శరీరాలు ఏర్పడని, పదార్థాలు జనించని, సర్వభూతకోటి ఉద్భవించని, ఏ విధంగా అయినా సర్వేక సమస్తం ఊనుకొని కనబడుతుంది జగత్ సృష్టిలో, జగత్ స్థితిలో, జగత్ లయంలో అనేటువంటిది సర్వము ఏమై ఉన్నది? పంచభూత నిర్మితమే. ఈ పంచభూతాలు ఎక్కడి నుండి ఉత్పన్నమైనవి అంటే ఈ పంచభూతాలకు మూలమేంటి అంటే వీటిని కూడా మూలం ఉన్నదా అంటే ఉన్నది, అదే పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మ స్వరూపం పంచభూతాల స్వరూపంలోకి వచ్చిందా? మధ్యలో ఒకటి ఉన్నది జ్ఞానాశక్తి. ఆ శక్తి యొక్క మరి ఏ విధంగా ఆ పరమాత్మ స్వరూపం నుండి జాలువారినటువంటి ఏ యొక్క ప్రణవ స్వరూపమైన జ్ఞానాశక్తి ఉన్నదో ఆ జ్ఞానాశక్తి ద్వారానే ఐదింటిగా విడవడింది. ఆకాశవాయు అగ్ని జల పృథ్వులుగా విడివడి ఈ ఐదింటి యొక్క కలయికతోటి మరి సమస్త జగత్తు యొక్క నిర్మాణము, సృష్టి రహస్యము, సర్వేక సమస్తము అయి కూర్చున్నది. ఇక వాటికి త్రిగుణాలని ఇటువంటివన్నీ కూడా అనేక రకాల పేర్లతో ఎన్ని పిలుచుకున్నప్పటికీ కూడా త్రిగుణాలతో ఏర్పడినటువంటి త్రిలోకాలని, పంచభూతాల కలయికని ఎన్ని చెప్పుకున్నప్పటికీ కూడా అంటే ఇప్పుడు అన్నింటికీ ఆదిభూతుడై ఎవడున్నాడు అంటే దైవమే అయి ఉన్నది. దైవము లేకుండా ఒక్క వస్తువు కూడా ఇటు తీసి అటు పెట్టడానికి, ఆలోచించడానికి కూడా దైవము కాక మూలము మరొకటి లేదు. మనం ఆలోచించిన, అజ్ఞానంలో ఉన్న, జ్ఞానంలో ఉన్న, మనం పరమాత్మతత్వాన్ని తెలుసుకోకపోయినా, మనం చీకటి యందు ఉన్నా, ఏ విధంగా అనేక శరీరాల యొక్క రాకపోకలు జరుగుతూ ఉన్నా అది ఏమై ఉన్నది? అక్కడ ఉండేది ద్వితీయం నాస్తి, రెండవది లేదో అని మొత్తుకుని చెప్పేటప్పుడు మనం అజ్ఞాన ఆవరణలో ఉన్నా కూడా శరీరాలను ధరిస్తూ ఉన్నప్పటికీ కూడా అవసరాలు తీర్చుకోవడం కోసం అవస్థలు పడుతూ ఉన్నప్పటికీ కూడా అజ్ఞానాన్ని ప్రోధి చేసుకొని అనేక ఉపాధులు ధరిస్తూ ఉన్న సర్వేక సమస్తము కూడా సర్వము దైవమే. అంటే ఆదిభూతుడు ఎవరు, మూలమెవరు అంటే ఈ పంచభూతాలకి మూలమైనటువంటిది ఆదిభూతుడు, సమస్తము కూడా దైవమే. అయినప్పుడు ఇక్కడ ఆదిభూతుడే అంటే ఆయనే మొట్టమొదట మరి ఈ యొక్క పంచభూతాలకు మూలమైనటువంటి భూతము కూడా ఆయనే అయ్యి ఆధారమై ఉన్నాడు. దానినే మనం అనేక అనంత కోటి నామాలతో కూడా మనం అనేక పేర్లు కల్పిస్తాం, అనేక పేర్లతో పిలుస్తాం, అనేక రూపాలు కల్పించుకుంటాం. దానికి అనేక రకాలుగా దాని ఎవరికి వచ్చినటువంటి వాచారంభణంతో కూడుకొని దానిని గురించి విశేషంగా విశ్లేషణ చేస్తూ ఉంటారు. అటువంటి దైవమే అంటే ఆ సర్వసాక్షిత్వ స్వరూపంలో ఉన్నటువంటి ఏ దైవమైతే ఆధారభూతమై ఉన్నాడో ఆయనే ప్రత్యక్షమైనటువంటి గురుదేవుడై ఉన్నాడు కదా. ఆయన చెప్తేనే కదా ఇదంతా ఆదిభూతుడు సర్వము దైవమే అని తెలిసింది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.